Good morning friends. శ్రావణ మాసం మొదటి శుక్రవారం స్టార్ట్ అయింది. శ్రావణ మాసానికి మా ఆవిడికి నేను తీసిన చీర మా అమ్మాయి దగ్గర ఈ చీర, ఇదంతా అమ్మాయి చీర
650.
650 రూపాయల చీర. దీంట్లో చీరలో జాకెట్ పీస్ వచ్చింది, విడిగా జాకెట్ ఒక ఎక్స్ట్రా జాకెట్ ఇచ్చారనమాట. అయితే దీంట్లో జాకెట్ కుట్టుకుంటే అలా ఉంది చీర, కుట్టుకోకపోతే ఆ ఎక్స్ట్రా ఇచ్చిన జాకెట్ కుట్టుకొని జాకెట్ కుట్టుకోకపోతే ఇంకా ఎక్కువ పెద్దవాళ్ళకు కూడా ఇంకా కొంచెం హెవీగా ఉన్న వాళ్ళు కూడా సరిపోయింది, ఏమిటి కూడా హెవీగా ఉంటుంది.
అంటే అది మీ ఇష్టంలే. నేనైతే
ఆ చీర కుట్టుకుంది, ఆ చీరలో వచ్చిన జాకెట్ ఇంకో జాకెట్ పీస్ ఎక్స్ట్రా వచ్చింది. చాలా కష్టపడి నేను ఎప్పుడు శ్రావణ మాసం కొత్త గుడ్డలు కుట్టుకోవాలంటే ఎప్పుడో కుట్టుకు పెట్టుకుని నేను కావాలని చెప్పి ఆమె బలవంతం చేసి మిషన్ మీద చిన్నగా జాకెట్ కుట్టుకొని ఆ చీర ఫాల్స్ జిగ్జాగ్ కాకుండా మామూలు కుట్టుకొని రెడీగా అయింది అప్పటికప్పుడు. ఇంకా మళ్ళీ మిషన్ మార్చుకోవడం ఎందుకని. ఇది మేము తెప్పించిన మా అమ్మాయి తెప్పించిన చీరలో ఇది ఇలా ఉంది. అది చూడండి చీర
మామూలుగా అయితే ఏ శుక్రవారానికి ఎక్కువ ఇంత కొత్త చీర అయితే కట్టుకోను. మన పని మనలో సరిపోద్ది. ఇవాళ ఈసారి ఏంటంటే మేము శారీ బిజినెస్ చేస్తున్నాం కాబట్టి మా వారు చీర బాగుంది తీసుకొని చెప్పి తీసిచ్చారు కాబట్టి ఈసారి
650 రూపీస్లో రెండు జాకెట్, రెండు దీంట్లో వచ్చే జాకెట్ ఒకటి సపరేట్గా జాకెట్ ఇచ్చారు. ఇవి ఈ చీరలు ఇలా ఉంటాయి కట్టుకుంటే.
అంటే మామూలు ప్రైస్ 699, కాంబో తీసుకోవడానికి 650.
మామూలుగా 699 పెట్టాం ప్రైజ్. డబుల్ రెండు చీరలు కాంబోలో తీసుకున్న వాళ్ళకి 650 లెక్కన పెట్టారు. మా
నిజం చీర అయితే మాత్రం నిజంగా అసలు చాలా మామూలుగా చూసేదానికి ఇట్లా చూసేదానికి చాలా బాగుంది.
అంటే ఊరగా చూపించేదానికి కట్టుకునేదానికి ఎలా ఉంటుంది అనేది ఉదాహరణ. మా ఆవిడే కట్టుకుంది ఆ చీర, 650 రూపాయల చీర అది. మనం ఏ బిజినెస్ అయినా ఏదైనా మనం ఎలా చేయాలంటే లాభాన్ని ఆర్జించో లేకపోతే ఒక్కసారి సక్సెస్ కావాలని చేస్తే మటుకు మనకి మనశ్శాంతి ఉండదు, అశాంతి ఉంటుంది. ఇప్పుడు సమాజం ఎలా ఉందంటే అన్నిట్లో పోటీ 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 పోటీ
ఆగమ్మ.
ఇలాగే డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. పోటీ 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 చిరాకు చికాకు తెప్పిస్తుంది. ఏ వ్యాపారం చేయాలన్నా ఏ చేయాలన్నా ఇక్కడ అన్ని బలవంతుడు ధనవంతుడే అన్నింటిలో ముందస్తులో ఉన్నాడు. సామాన్యుడు సక్సెస్ కావాలంటే చాలా కష్టంతో కూడిన పని. ఇలాంటి పరిస్థితుల్లో మా ప్రయత్నం ఆపకుండా మేమైతే చేస్తూనే ఉన్నాం.
ఒక చిన్న వాయిస్ డిస్టర్బ్ చేసేట. నేను అందరికీ గుడ్ మార్నింగ్, హ్యాపీ మార్నింగ్. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. శ్రావణ మాసం ప్రారంభమైంది.
కొంచెం వెనక్కి రమ్మా.
మేము ఈ శ్రావణ మాసంలో నాన్ వెజ్ మానేస్తున్నాం. ఫస్ట్ టైం లక్ష్మీదేవి మేము ఎప్పుడు ఇట్లా ఏం కాదు, ఫస్ట్ టైం కార్తీక మాసంలో తింటాం, ఎప్పుడు తినకుండా ఉంటాము.
రా నుంచో ఇట్లా.
శ్రావణ మాసంలో మానేస్తున్నాము. ఇంకో చిన్న విషయం ఏంటంటే మానవ సబ్స్క్రైబర్లకి, కామన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మీకు ఒక్క మాట, నేను బిజినెస్ ఎందుకు చేస్తున్నా అంటే యాక్చువల్గా నేను స్కూల్ మానేసి ఇంట్లో ఉంటే 3 పూట్ల మా నాన్న తెచ్చి పెడతాడు, ఇబ్బంది ఏం లేదు, నువ్వు తిను గమ్మున అంటాడు. కానీ నిద్ర లేచి సోమరిపోతులాగా పడుకొని లేచి ఫోన్ నొక్కుతా ఇంట్లో పని చేయకుండా అలా బతుకుతుంటే నాకే అనీజీగా ఉంది. అందుకని తక్కువ మొత్తంలో శారీ బిజినెస్ స్టార్ట్ చేశాను. రోజుకు ఒక్కసారి అమ్ముడు పోయినా I'm very happy. నెలకి నాకు పాకెట్ మనీకి వచ్చినా హ్యాపీ. నేను ఈ శారీ బిజినెస్లో పడితే నాకు బ్రెయిన్ చాలా బాగుంది. పొద్దాక చీరలు చూపించడం, మడతేసుకోవడం, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళడం రావడం. నాకు బయటకు వెళ్తూ ఉంటే మనిషికి హుషారు వస్తుంది. పొద్దున్నే రెడీ అయ్యి, మామూలుగా అయితే ఇంట్లో ఉంటే కనీసం మనము ఫ్రెష్ అప్ కూడా అవ్వము రోజుకు ఒకసారి. అదే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలని శుభ్రంగా నీట్గా స్నానం చేసి వెళ్ళి వీడియోస్ తీసుకోవడం కోసం అన్ని చూపిస్తాం.
టైం పాస్కి నేను బిజినెస్ చేస్తున్నాను. ఒకవేళ నా పాకెట్ మనీకి వచ్చినా హ్యాపీనే. అంతకు మించి దీంట్లో ఏదో లక్షల్లో సంపాదించాలని నేను అనుకోవట్లేదు. దయచేసి కొంతమంది సలహాలు ఇస్తున్నారు, నేను టైం పాస్కి చేస్తున్నా. అది ఆ ఒక్క మాట చెప్దామని వచ్చా. ఇంకా క్యారీ ఆన్, బాయ్.
ఇంకొకటి సబ్స్క్రైబర్లు అందరూ కూడా నేను చెప్పుకునేది ఏంటంటే, మన బిజినెస్ సక్సెస్ కావాలంటే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి పాయింట్, 100 మంది కొంటే సక్సెస్ అయింది అంటే ఏదైనా ఒక వస్తువు ఇద్దరు ముగ్గురు కొన్నారనుకో మనం ఎప్పటికీ సక్సెస్ కాము. ఎందుకు సక్సెస్ కామంటే వాళ్ళు ఏమంటారంటే మా ఇద్దరు ముగ్గురు వల్లే మీకు బిజినెస్ జరుగుతుంది అన్నట్టుగా కమెంట్ చేస్తారు మన మీద. మనం ఎప్పుడైనా కోరుకోవాల్సింది ఏంటంటే మార్కెట్లో వస్తువు ప్రోడక్ట్ ఎక్కువ మందికి విస్తరించాలి, తక్కువ వాళ్ళు ఒక్కొక్కరు ఒక వస్తువు లెక్కన కొని 100 మంది కొనాలి. ఒకరే 10, 20 వస్తువులు కొని ఒక ఇద్దరు ముగ్గురు కొన్నా అనుకో మనం సక్సెస్ కాము, అక్కడే ఆగిపోతాం.
అంటే కొనొచ్చు, తప్పులేదు, కానీ మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు.
తప్పు సాటిస్ఫై మన తృప్తి ఉండదు అనమాట.
అంటే నాకు ఏది ఆనందం అంటే కొత్త సబ్స్క్రైబర్, కొత్త మనిషి ఎవరైనా వచ్చి ఒక 500 చేరుకున్నా I'm very happy. ఒకే మనిషి ఎక్కువ కొన్నా అంత సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండదు.
అవును అంతే కదా.
అంటే నాది సక్సెస్ ఇక్కడే ఆగిపోతుందేమో అనిపిస్తుంది. ఒక 10 మంది ఒక్కొక్కరు 500 500 పెట్టుకుంటే I'm very happy. ఒక్కలే కొంటే ఆ సాటిస్ఫాక్షన్ అనేది మనకు ఉండదు.
రోజు ఒకళ్ళు కొత్త వాళ్ళు వస్తూ ఉండాలా, మన బిజినెస్ సాగుతూ ఉండాలా.
ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ చేశారండి, ఒక టికెట్ వచ్చేసి 1000 రూపాయలు పెట్టారు. ఇక రిలీజ్ 1000 రూపాయలు పెట్టి 100 మంది చూసే కాడకన్నా అదే
కిటికీ ఏసీ.
కిటికీ
200 రూపాయలు పెట్టి 1000 మంది చూస్తే ఎంత బాగుంటుంది సినిమా. అది మేము కోరుకునేది అనమాట. అంటే కొద్ది మందితోనే సక్సెస్ ఇప్పుడు రాదు, ఎక్కువ మంది రావాలి. అంటే ఎక్కువ అమౌంట్ పెట్టినంత మాత్రాన సక్సెస్ కాలేము, అంతవరకు ఆగిపోయింది మన సక్సెస్. ఏదైనా వ్యాపారం చేస్తే విస్తరించాలి వ్యాపారం. అంటే కానీ ఒక 5 చేతిలోనో 10 మంది చేతిలోనో కస్టమర్తో మన వ్యాపారం నడవదు. ఉదాహరణ, నా షాప్కి ఇంతకుముందు 50 మంది కస్టమర్లు వచ్చేవాళ్ళు, దాంట్లో ఎక్కువ పని ఇచ్చేవాళ్ళు నలుగురు ఉంటారు, మిగతా 46 మంది తలా కాస్త కాస్త. కానీ నాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉండేది, ఎందుకంటే ఎక్కువ మంది వస్తున్నారు. ఎప్పుడైతే ఈ నలుగురే ఇస్తున్నారు అనుకో, వాళ్ళకు ఒక రకమైన ఈగో వస్తుంది అనమాట. మేము ఇస్తే తప్పనించి నీకు పని జరగదు, మేము ఇస్తే తప్పనించి నీకు జరగదనేది కాదు, వాళ్ళకి అవసరమై చేయించుకుంటున్నారు వాళ్ళు అనుకోరు. అవసరమైతే నాకు తెచ్చేది. ఇప్పుడు మనకు ఆకలైంది, ఇప్పుడు హోటలోడు మనం రమ్మని పెట్టుకోడు, అతను వ్యాపారం సెంటర్ చూసి పెట్టుకుంటాడు. మనకు ఆకలేదు మనం వెళ్తాం కానీ అతను బతికించడానికి వెళ్తామా? వాళ్ళు అది అతను బతికించడానికి మనం వెళ్ళాం.
అది అక్కడ తెలుసుకోవాలి ఎవరైనా.
ఇది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కానీ. అవసరమైతేనే ఏ వస్తువైనా కొంటారు, అది అనుకూలమైన రేట్లో వస్తేనే. అంతేగాని ఎవరినో సక్సెస్ చేయాలనో లేకపోతే ఎవరినో బాగుపరచాలనో ఎవరు కొనరు. ఇది విషయం గుర్తుపెట్టుకోండి, నెంబర్ 1 పాయింట్. అదృష్టం దురదృష్టం అనేది మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటాం, ఫలితం అంటే వస్తుంటుంది, లేకపోతే లేదు. కానీ మన ప్రయత్నాన్ని మటుకు ఆపకూడదు. ఈ నెలలో నేనేమనుకున్నాను, యూట్యూబ్ అనేది నేను ఒక సరదాగా కాలక్షేపంగా స్టార్ట్ చేశాను. ఇన్స్టాగ్రామ్ కూడా అలాగే స్టార్ట్ చేశాను. ఇన్స్టాగ్రామ్లో కొన్ని చిక్కులు సమస్యలు కొత్త కొత్తగా ఎవరెవరో మాట్లాడుతుంటే అందరూ మంచి వాళ్ళే అనుకున్నాం, కానీ ఆ మంచితనం వెనక మర్మం ఏముందని తర్వాత నిదానంగా తెలుసుకున్నాడు, టైం పట్టింది. ఒప్పో ఇది వద్దు మనకని చెప్పి ఇన్స్టాలో నేను ఎవరిని ఫాలో చేయకుండా సైలెంట్ అయిపోయి నా కాలక్షేపం కోసం నేను చేసుకుంటూ దాన్ని పక్కన పెట్టేసి యూట్యూబ్లోకి వచ్చాను. యూట్యూబ్ కాలక్షేపం కోసం మొదలుపెట్టాను. కాలక్షేపం కోసం మొదలుపెట్టి అట్ట పొద్దుపోక లైవ్లో ఆప్షన్ నాకు తెలియదు. 4500 మంది సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత లైవ్ పెట్టి 50 మంది అయితే లైవ్ పెట్టుకోవచ్చు అంట. అట్ట పెట్టుకున్నట్టు మేము ఎప్పుడో సక్సెస్ అయ్యేవాళ్ళు. 2 సంవత్సరాలు కష్టపడి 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 ఏందిరా ఛానల్ ముందుకు పోవట్లేదంటే ఈ లైవ్లు పెట్టుకుంటే వస్తారని చెప్పి లైవ్లు పెట్టుకున్నాం. ఆ లైవ్ల వల్ల ఉపయోగం ఎంత ఉందో మానసిక అశాంతి అంత ఉంది.
ఎందుకంటే ప్రతి ఒక్కరు వచ్చి సలహా ఇస్తారు. వాళ్ళు ఎవరు మంచోడు, ఎవరు చెడ్డోడు, ఎవరు ముంచేవాడు అసలు మనకు అర్థం కాదు. ఎందుకంటే ఫస్ట్ మంచిగానే వస్తారు, తర్వాత విశ్వరూపం బయట పెడుతుంది. ఈ సమాజం అంటే అలాగే ఉంటుంది.
మంచి చెడు రెండు ఉంటాయండి. దేని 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 అవసరమో అదే తీసుకోవాలా.
ఆ తర్వాత చిన్నగా
దోశలు పోయి తింటాడు.
సౌండ్ వస్తుందని
కాలక్షేపం కోసం స్టార్ట్ అయిన నా ఛానల్ అది భవిష్యత్తులో నా పని స్లో అయిపోయింది ఈ మధ్యకాలంలో. ఎప్పుడైతే పని స్లో అయిందో యూట్యూబ్ ఛానల్ నుంచి ఇన్కమ్ స్టార్ట్ అయింది. అర్థమైంది కదా? అంటే మన పని ఒక ఆటలాగా ఉండాలి. మనం చేసే ఆశించి చేయలే, నేను యూట్యూబ్ కూడా ఆశించి చేయలే, కానీ ఫలితం వస్తుంది. ఇప్పుడు వస్తుంటే ఫస్ట్లో ఫలితం ఎక్కువగా వచ్చింది, తర్వాత తక్కువగా వచ్చింది, ఆ తర్వాత ఒక 2 నెలలు రాలేదు. అయినా నా ప్రయత్నం ఆపకుండా చేసుకుంటూనే పోతున్నా, నా ప్రయత్నం లోపం లేదు. ఈ నెలలో ఎంతో కష్టపడితే పోయిన నెలలో వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు నాకు టార్గెట్ పూర్తి కాల డాలర్లు. ఎలా దేవుడా భగవంతుడు ఇంక నెక్స్ట్ మంత్ నాకు శాలరీ రాదనుకున్నప్పుడు ఒక అతను దేవుడు ఉండిలో డబ్బులు వేయమని చెప్పి మనకు డాలర్లు కొట్టడం జరిగింది. ఆ డబ్బులు నా జేబులో డబ్బులు వేసాను. నాకు అక్కడ టార్గెట్ పూర్తి. ఈ నెల ఎంతో కష్టం మీద శాలరీ వచ్చింది, ఎంతో కష్టం మీద శాలరీ వచ్చింది.
కొంచెం వెనక్కి రాయ్యా.
అయితే ఈ నెలకి ఇలా గట్టెక్కింది, నెక్స్ట్ మంత్కి ఎలా ఉంటుందో భగవంతుడి దయ. నేను ఇంకా చాలా దూరంలో ఉన్నాను నా లక్ష్యాన్ని చేరుకోవడానికి. ఎంత దూరంలో అంటే నేను ఇప్పుడు 100 కిలోమీటర్ ప్రయాణం అయితే నా లక్ష్యాన్ని చేరుకుంటాను అనుకో. నేను ఇప్పుడు 71 కిలోమీటర్ ప్రయాణం చేశాను, అంటే ఇంకా నేను 29 కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. నాకున్న టైం కరెక్ట్గా 6 రోజులు. సరే చూద్దాం, నా ప్రయత్నాన్ని అయితే ఆపను. ఆ భగవంతుడి అనుగ్రహం కరుణ, గట్టెక్కిస్తాడంటే గట్టెక్కిస్తాడు, లేకపోతే నెక్స్ట్ మంత్ శాలరీ రాదు. కానీ మన ప్రయత్నాన్ని అయితే ఆపకూడదు కదా. ఎవరి కోసమో ప్రయత్నాన్ని మన కోసం, మన ఆనందం కోసం, మన సంతోషం కోసం మన ప్రయత్నం చేయాలి. ఈ యొక్క ప్రయాణంలో ఎంతోమంది మన ప్రయాణం కొంత దూరం చేస్తారు. వాళ్ళ స్టేజ్ రంగంలో దిగిపోతారు, మళ్ళీ కొత్త వాళ్ళు ఎక్కుతారు. ఇలా ఉండాలి జీవితం అనేది. ఆ పాత వాళ్ళతో ఎక్కువ రోజులు ప్రయాణం కొనసాగదు. ఏ మనిషికి కూడా ఎక్కువ కాలం స్నేహం కుదరదు, ఇది గుర్తుపెట్టుకోండి. బంధుత్వం కుదరదు. ఒక భార్యాభర్తల బంధంలోనే ఇప్పుడు అవి కూడా నిలబట్టంలా, అది పెద్దవాళ్ళు పెట్టారు కాబట్టి ఇప్పుడు అవి కూడా భయంకరంగానే ఉండే.
వామ్మో! ఇప్పుడు అవి చూస్తుంటే భయమేస్తుంది.
భార్యాభర్తల బంధం అని పిల్లలు భార్యాభర్తల బంధం, భార్యాభర్త కడవరకు అన్నారు. కానీ ఇప్పుడు ఆ బంధాలు కూడా సక్రంగా ఉండటం వల్ల, ఈ టెక్నాలజీ పెరగడం వల్ల ఇలాగ మాలాగా 1990s 2000 లోపల మ్యారేజ్ అయిన అందరూ బాగానే సంతోషంగానే సౌఖ్యంగానే ఉన్నారు. 2001 తర్వాత పెను మార్పులు వచ్చినాయి. ఈ మధ్య కాలంలో మరీ 2020 కాడి నుంచి ఇంకా దుర్మార్గం అయిపోయింది.
ఈ సెల్ ఫోనేనండి. అదే ప్రతి ఒక్క దానికి సెల్ ఫోన్ ఏంటంటే మంచికి ఉపయోగించుకోవట్లా, చెడుకు ఉపయోగించుకుంటున్నారు. అది తెలుసుకోవట్లా జనం.
పెరిగిన టెక్నాలజీ అది మంచికి ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగపడుతుంది. అందువల్ల ఎవరు ప్రయత్నం వాళ్ళు చేయండి. మనల్ని డిస్టర్బెన్స్ చేయడానికే సమాజం ఉంటుంది. వాళ్ళు డిస్టర్బెన్స్ చేస్తున్నారు, వాళ్ళ ఆలోచనలు వాళ్ళ అభిప్రాయాలు బలవంతాన మన మీద రుద్దుతారు. విన్నారంటే మటుకు అంతే సంగతులు. మీరు ఏం చేయాలనుకున్నారో బరువు మోసేవాళ్ళు మీకు తెలుసు. మీరు మీ మార్గంలో మీరు నడవండి. ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎక్కువ ఆశపడద్దు. ఆ ఎక్కువ ఆశపడితే ఎక్కువ ఆశపడి నిరాశపడద్దు. స్నేహంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, దేంట్లైనా సరే సింపుల్గా ఉండండి. ఈ రోజుకి మనకేం జరగాలి అది భగవంతుడి ఇచ్చిన కాడ సంతృప్తి చెందండి. ఒక్కో రోజు మానసిక వ్యధ వస్తుంది. వ్యధ వచ్చినప్పుడు మనుషులతో మాట్లాడద్దు, ఒక్కళ్ళే ఒంటరిగా ఊరు బయటకు పోయి కూర్చోండి. కుటుంబ సభ్యుల వల్ల కూడా డిస్టర్బెన్స్ అయితే ఒకసారి నలుగురు ఉన్నాం అనుకో, కొడుకుది ఒక లెక్క ఉంటుంది, కూతురుది ఒక లెక్క ఉంటుంది, భార్యది ఒక లెక్క ఉంటుంది. ఆ టైంలో ఏం చర్చించద్దు, వాదన చేయొద్దు.
ఏం జరిగిందో భగవాన్ సర్వేశ్వరుడికి వదిలేసి ఊరు బయటికి పోయి కూర్చోండి, అట్లా జరిగింది. ఇలాగే నా ఊహ తెలిసిన కాంచి నా జీవనం ఎలాగ సాగుతుంది. 53 సంవత్సరాలు కొనసాగింది. ఇకంతా భగవంతుడి దయ. చూశారు కదా, శ్రావణ మాసం ఫస్ట్ టైం మా ఆవిడ చీర తెచ్చాను, కట్టుకుంది చీర. 2 చీరలు తెచ్చాను, ఒకటి మామూలు. ఇది శ్రావణ మాసానికి బాగుంటుంది నేను తీసుకోమన్నా, ఏం వద్దా అంది, నేను తీసుకోమని చెప్పా. తక్కువ ఖర్చు మనం అనుకుంటాము ధర, ఇది రేటు తక్కువైతే చీప్గా చూస్తారు చాలామంది. రేటు కాదండి చూడాల్సింది, దాని రంగు క్వాలిటీ చూడాలి. ధర తక్కువైతే, ధర ఎక్కువైతే మన్నికి బాగున్నట్టు కాదు. చాలామంది ఈ కాస్ట్ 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 అంటారు. కాస్ట్ కాస్ట్ అంటే వాళ్ళ తగ్గట్టే దాన్ని తక్కువ దాన్ని ఎక్కువ చేసి అమ్మితే వాళ్ళు ఆనందపడి తీసుకుంటారు. అలాంటి
ఎంతని కాదండి.
దాన్ని మన్నిక చూడండి, నాణ్యత చూడండి, రంగు చూడండి. నేత చీర కట్టుకున్నా కొట్ట వచ్చేటట్టు ఉంది అందం నీ సొంతం అనేది ఆ సినిమాలో పాట ఉన్నట్టుగా అది కట్టుకుంటే మనిషికి అందగచ్చాలి, దాని రేట్ ఎంత అనేది కాదు. అది
నిజంగా చీర అయితే మాత్రం నాకు చాలా నచ్చింది అసలు కట్టుకున్నా కానీ.
ఈరోజు మా టిఫిన్ అయితే దోశ పప్పు చట్నీ.
ఇంకోటి మన శారీస్ అన్ని కూడా మిడిల్ క్లాస్ వాళ్ళ కోసమేనండి.
గుర్తు పెట్టుకోండి, మేము అమ్మేది మిడిల్ క్లాస్ ధనవంతులకు కాదు. మీరు ధనవంతులు తెమ్మన్నట్టు పెద్ద చీరలు అయ్యి తెమ్మంటే మా వల్ల కాదు. మేము మిడిల్ క్లాస్, మా వీడియోలు మీరు
అంటే అవి తెప్పించి సేల్ కాకపోతే మేమే నష్టపోవాలి కదండి, అర్థం చేసుకోండి. అంటే ఇక్కడ మాకే సేల్ అయితే ఏ తెప్పించుకుంటాం.
ధనవంతులు మా దగ్గర ఎందుకు కొంటారు? కారు వేసుకొని పోయి షాపింగ్ మాల్లో స్టైల్గా దిగి కొనుక్కొని వచ్చుకుంటారు
అది
అంటే ఒకటి ఏంటంటే మా
ఒక ప్లేట్ ఇవ్వమ్మా, చిన్న ప్లేటు.
దగ్గర ఉన్న స్టాక్లో మీకు నచ్చితే కొనండి, లేదా మీరు ఎక్స్పెక్ట్ చేసిన శారీస్ లేదంటే వేరే చోట ఉంటే కొనండి.
అంతే.
అంతే.
ఎందుకంటే అందరు కొనే సరుకు మన దగ్గరే ఉండాలంటే అది ఇంపాసిబుల్. మేము హోల్సేల్ షాప్కి వెళ్తేనే అక్కడ పట్టు శారీస్ లేవు.
ఒకటి గుర్తు పెట్టుకోండి, చెట్టు ఉన్న కాడ నీడ దొరికిద్ది, మనం ఉన్న కాడ చెట్టు రాదు. చెట్టు నీడకి మన చెట్టు కిందకి మనం వెళ్ళాలి. మీకు అవసరమైంది ఎత్తుక్కుంటే అక్కడ దొరుకుతాయి. అంతేగాని చెట్టును మన దగ్గర తెప్పించి పెంచాలంటే కుదరదు కదా. అప్పటికప్పుడు ఎక్కడ చెట్టు ఉందో ఎండగా ఉంటే ఆ చెట్టు కిందకి మనం పోవాలి. మనం నుంచున్నాం చెట్టు మన దగ్గర రాదు.
అంటే ఒకప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక్కసారి అంత పెట్టుబడి ఎవరు పెట్టలేరు కదా, కొంచెం కొంచెంగా పెట్టుబడి మన సేల్స్ పెరిగింది అనుకో, అలాగే రాబోయే రోజుల్లో తెప్పిస్తావేమో.
అంటే ఇప్పుడు మేము వెళ్ళిన హోల్సేల్ షాప్లోనే పట్టు శారీస్ ఉండవు, ఆయన దగ్గరే ఇలాంటి శారీస్ ఉంటాయి.
అవును లేవు.
మరి అంత పెద్ద షాప్లోనే లేనప్పుడు నేనెంత చిన్న బిజినెస్ చేసేదాన్ని, నా దగ్గర అన్నీ ఎలా ఉంటాయి? నా దగ్గర ఉన్న వాటిలో నచ్చితే కొనండి, నచ్చలేదా లేదా మీరు అనుకున్నవి లేవా నో ప్రాబ్లం అండి, వేరే దగ్గర వెళ్ళొచ్చు. ఎందుకంటే తప్పుగా అనట్లేదు ఇది నేను, అంటే మీకు అందరు ఎక్స్పెక్ట్ చేసిన మనం తెప్పించి మనం నష్టపోలేం కదా, అందుకని.
మీరు 1,00,000 రూపాయలు సరుకు తెప్పిస్తాం, మీకు నచ్చిన 10,000 రూపాయల శారీస్ మీరు ఒకటి కొంటారు. 90,000 సరుకు ఏం చేసుకోవాలి మేము చెప్పండి. అందువల్ల చెప్పడం సులభమే,
పట్టు శారీస్ హోల్సేల్గా తేవాలంటే 30 కావాలి, 30,000 కాదు కదా 50,000 అవుతాయి.
చెప్పడం సులభమే, ఆచరించడం.
అక్కడికి మనం కనుక్కున్నాము ఆ శారీస్, కానీ అవి కూడా హై బడ్జెట్ లో ఉన్నాయి. ఇండియన్ లిమిట్ ఉందంట.
పట్టు శారీస్ హోల్సేల్గా తేవాలంటే లాట్లో 30 కొనాలంట, 30 కొంటేనే ప్రైస్ తగ్గిద్ది. ఆ 30 కొనాలంటే 50,000 బడ్జెట్ అయింది, అది మా రేంజ్ కాదు. సో మేము మిడిల్ క్లాస్ వాళ్ళం, మాకు తగ్గ రేట్లో అమ్ముతున్నాం, ఒక్కటి అర్థం చేసుకోండి చాలు.
ఇది ఎవరు తప్పు పట్టద్దు, మా పరిస్థితి చెప్తున్నాం. మధ్యతరగతి వీడియోలు కూడా మధ్యతరగతి ఏమై మిడిల్ క్లాస్ వీడియోస్ మా అన్ని కూడా. బడ్జెట్ పద్మనాభ బడ్జెట్ సుబ్రహ్మణ్యం నేను. మేమేంటంటే ఎక్కువ నా జీవితంలో తెలుసు, ఎక్కువ పెట్టుబడి పెడితే నష్టపోతాం.
పైగా నేను బిజినెస్ క్లాసులకు అటెండ్ అయ్యాను ఒక నెల రోజులు.
ఎక్కువ పెట్టుబడి పెడితే నష్టపోతాం. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని సింపుల్గా బతికేయాలని మా లక్ష్యం.